చాలామంది ప్లేయర్లకు మనుగడకు ఏకైక మార్గం ipl. ఐపీఎల్లో కొనుగోలు చేయకపోతే ఈ ప్లేయర్ల యొక్క జీవనోపాధి కష్టతరం అవుతోంది. ipl ద్వారా సంపాదించిన డబ్బుతో తమ ఇంటిని నడుపుతున్నటువంటి ఓ మ్యాచ్ విన్నర్, అతని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రపంచంలోనే అత్యధిక డబ్బు సంపాదించే ఒక దేశీయ టోర్నమెంట్. ప్లేయర్లని రాత్రికి రాత్రి లక్షాధికారుల నుంచి కోటీశ్వరులను చేసే ఇది ఒక చోటు. వేలంలో ప్లేయర్లను కొనుగోలు చేయడానికి ఫ్రాంచైజీలు డబ్బుని నీళ్ళలా ఖర్చు చేస్తూ ఉంటాయి. టీమిండియాలో భాగం కాని చాలామంది ప్లేయర్లు ఇందులో భాగం అయ్యారని చెప్పొచ్చు. బీసీసీఐ కేంద్ర కాంట్రాక్టులో లేలాంటి వంటి ప్లేయర్లు కూడా ఇక్కడ ఆడుతూ ఉంటారు. ఇటువంటి పరిస్థితులలో అలాంటి ప్లేయర్ల యొక్క మనుగడకు ఒకే ఒక మార్గం ipl. ఐపీఎల్లో కొనుగోలు చేయకపోతే చాలామంది ప్లేయర్ల యొక్క జీవన ఉపాధి చాలా కష్టతరం మారుతుందని చెప్పొచ్చు. భారత cricket team spinner bowler Karan Sharma ప్రతిభావంతుడైనటువంటి ప్లేయర్లలో ఒకటిగా మారాడు. కానీ అతనికి టీమిండియాలో పెద్దగా అవకాశాలు రాలేదని చెప్పుకోవచ్చు. 3 ఫార్మాట్లలో 4 మ్యాచ్లు ఆడిన తర్వాత అతన్ని టీం నుంచి తప్పించారు. కరణ్ శర్మ గత 10 సంవత్సరాలుగా టీమిండియాలో లేడు. దీని కారణంగానే అతనికి బీసీసీఐ నుంచి ఫీజు రూపంలో ఎలాంటి డబ్బు అతనికి అందలేదు. అతను టీంకు దూరంగా ఉన్నప్పుడు స్పాన్సర్షిప్ అతనికి అందుబాటులో ఉండదు. ఇక ipl మాత్రమే ఆదాయానికి మూలంగా మారింది. అతను 18వ సీజన్లో ముంబై తరపున ఆడుతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. మెగా వేలంలో కరణ్ శర్మ ఫ్రాంచైజీ 50 లక్షలకి కొనుగోలు చేసింది. IPL 2025లో కరణ్ శర్మ ముంబై టీంకి ఒక వరంలా నిలిచాడని చెప్పొచ్చు. ఫస్ట్ మ్యాచ్లో పరాజయం తర్వాత కరణ్ శర్మను రంగంలోకి దింపిన హార్దిక్ పాండ్యా అందుకు తగ్గట్టుగానే ఈ ప్లేయర్ తన యొక్క మ్యాజిక్తో ముంబైకి మ్యాచ్ విన్నర్గా మారాడు. రాజస్థాన్లో జరిగినటువంటి మ్యాచ్లో చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. 4 ఓవర్లలో కేవలం 23 రన్స్ మాత్రమే ఇచ్చి ఏకంగా 3 వికెట్లు పడగొట్టాడు. ఢిల్లీతో ముంబై ఓడిపోయే దశలో ఆ మ్యాచ్కి కరణ్ శర్మ తన బౌలింగ్ మ్యాజిక్తో గెలిపించాడు. రీ ఎంట్రీతో తన ఖాతాలో 3 వికెట్లు చేర్చుకున్నాడని మనం చెప్పుకోవచ్చు. అందుకు గాను Karan Sharma player of the మ్యాచ్గా కూడా నిలిచాడని చెప్పొచ్చు. IPL 2025లో తన యొక్క బౌలింగ్తో కరణ్ శర్మ స్టార్ బ్యాట్స్మెన్లను చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు. కానీ అతను టీమిండియాలోకి తిరిగి వస్తాడు అనే ఆశ కనిపించడం లేదు. అతను 2014 నుంచి ఏ ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ ఆడడం లేదు. అందుకే మళ్ళీ టీమిండియాలో కనిపించే అవకాశాలు కనిపించడం లేదని చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.